Christmas season greetings to you. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభువు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, నమ్ముతున్నటువంటి మనందరికీ కూడా Jesus Christ వారు దేవుని కుమారుడని మనకి తెలుసు. నమ్మనటువంటి వారు ఆయన దేవుని కుమారుడని తెలియదు. అయితే మనం ఎక్కడ జీవిస్తున్నాము అంటే లోకంలో జీవిస్తున్నాము. ఈ లోకము ఒక దినము గతించిపోబోతుంది. అందుకే భక్తుడైనటువంటి యోహాను ఈ లోకములో ఉన్నవన్నీ గతించిపోతున్నాయని కూడా చెప్తాడు. అంటే ఒక దినము ఈ లోకము గతించిపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ గతించిపోయే మార్గంలో ఉంది ఈ లోకము. అయితే లోకానుసారంగా బ్రతికేవారు లోక తీరులో, లోకములో మనం ఏదో గొప్ప అయిపోవాలి, సంపాదించుకోవాలి, లోకములో నేను ఫలానా అని చెప్పించుకోవాలి, లోక సంబంధమైనటువంటి పవర్ని, మనీ పవర్, పేరు పవర్, కులం పవర్ ఇలాంటివి పొందుకోవాలని బ్రతుకుతున్నటువంటి వారు లోకానుసారంగా బ్రతుకుతున్నారు. ఇవన్నీ గతించిపోతున్నాయి. మనం కూడా ఏదో ఒక దినాన్న మరణించవలసిందే కదా. కానీ మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాము? ఇది ప్రశ్న. మరణించిన తర్వాత తీర్పు అనేది ఒకటి ఉంది. అప్పుడు ప్రభు అయినటువంటి యేసు ఎదుట మనము నిలవబడవలసి ఉంది. Jesus Christ వారిని రక్షకుడుగా అంగీకరిస్తే ఆయన కుడి చేతి వైపు వచ్చేస్తాం. ఎడం చేతి వైపు ఉన్నవారందరూ Jesus Christ వారిని వ్యతిరేకించారు, లేకపోతే Jesus Christ వారిని అంగీకరించలేదు. కనుక ఎడం చేతి వైపు ఉన్న వాళ్ళందరూ నరకానికి పోతారని Bible చెప్తున్న సత్యము. అందుకే యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో యేసు దేవుని కుమారుడని అంగీకరించిన వారు తప్ప లోకమును జయించువారు మరి ఎవరు? ఈ లోకాన్ని జయించటం చాలా ముఖ్యం. ఎందుకంటే లోకం చాలా రమ్యంగా కనబడుతుంటుంది, లోకం చాలా ఆకర్షణీయంగా కనబడుతుంటుంది. లోకములో బ్రతుకుతున్న మనము మన దృష్టిని ఆధ్యాత్మికమైనటువంటి దేవుని వైపు, ఆత్మ అయినటువంటి దేవుని వైపు మనము దృష్టి త్రిప్పటం చాలా కష్టం. కారణం ఏంటంటే మనల్ని పట్టుకుని the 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 world and what it has to offer will draw our eyes. మన శరీరాన్ని, మన నేత్రాల్ని, మన కోరికలను లాగుతుంటుంది. ఇది చాలా పవర్ఫుల్. అందుకే చిన్న ఉదాహరణ చూడండి. పోర్నోగ్రఫీ సెల్ మీద కానీ మీ కంప్యూటర్ మీద చూస్తున్నటువంటి వారు మీ దృష్టి అటు అక్కడ నుండి తీయలేరు. మీకు పెళ్ళైనా వయసుతో నిమిత్తం లేదు, స్త్రీ అయినా పురుషుడైనా యవనస్తుడైనా బరి తెగించి అదే చూడాలని వాంఛ కలుగుతుంటుంది. అది ఆకర్షణ.
ఇది జయించాలంటే Jesus Christ వారు దేవుని కుమారుడని నమ్మాలి. Jesus Christ వారు దేవుని కుమారుడని నమ్మవలెను. నమ్మకపోతే లోకాన్ని జయించడం చాలా కష్టం, అసాధ్యం. ఓ చిన్న ఉదాహరణగా పోర్నోగ్రఫీ విషయం నేను వాడుకున్నానండి. చిన్న విషయం, సినిమాలు అవ్వచ్చు, లేదా ఏదైనా లోక సంబంధమైనటువంటి స్నేహం అవ్వచ్చు, ఏదో ప్రమోషన్ పొందుకోవటానికి ఏదైనా నువ్వు ఇతరుల గురించి చెడ్డ చెప్పన్నా ప్రమోషన్ పొందుకోవటం అవ్వచ్చు, లేదు పోనీ ప్రమోషన్ మామూలుగా పొందుకుంటున్నా ఉద్యోగాన్ని సంపాదించడానికి అక్రమ మార్గాలు వెతుకుతూ నీకు లేని డిగ్రీ ఉందని, నీకు లేని అనుభవం ఉందనో, లేకపోతే నీ భార్యకి తెలియకుండా ప్రవర్తన, ఇలాంటివి రకరకాలుగా సాతాండు దెయ్యం మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కానీ Jesus Christ వారు దేవుని కుమారుడు అని నమ్మినటువంటి వారు లోకాన్ని జయించారని భక్తుడైనటువంటి యోహాను చెప్తున్నాడు. ఆయన చెప్పిన మాట సత్యము అని నేను రూఢిగా నమ్ముటమే కాదు, సాక్ష్యమిస్తున్నాను. అవును దేవుని బిడ్డలారా, లోకతీరులో బ్రతుకుతున్నటువంటి ఒకప్పుడు నేను బ్యాంకులో ఉన్నప్పుడు నాకు ఆ ప్రమోషన్లు మా హయ్యర్ అథారిటీస్ దగ్గర నుండి, అంటే నా మా పై అధికారుల దగ్గర నుండి మంచి పేరు సంపాదించాలన్నటువంటి విషయం తప్పించి, లోకంలో నా చుట్టుప్రక్కల ఉన్న వారు అందరూ కూడా ఇతను చాలా మంచోడని చెప్పించుకోవాలన్న విషయం తప్పించి, ఇలాంటి విషయాలు నన్ను నడిపించేవి. కానీ ఇవన్నీ నన్ను ఎక్కడికి నడిపించాయంటే అల్టిమేట్గా మరణానికి. ఆ మరణిద్దాము అనుకుని సూసైడ్ చేసుకుందాం అన్నటువంటి తలంపులు కలుగుతున్నప్పుడు Jesus Christ వారికి ప్రార్థన చేసి, ప్రభా నన్ను నేను చచ్చిపోతాను ప్రభా అని ఆయనతో చెప్పాను. ఆయన మాట్లాడి, నువ్వు చనిపోనక్కర్లేదు, ఇలాంటి విషయాలను నేను నా మీద మోపుకుని సిలువ మీదకి తీసుకెళ్ళి మేకులతో కొట్టేశాను, వాడిని నేను నిరాయుధుడిగా చేసేసాను, వాడిని వేడుక ఎదుట ఎక్స్పోజ్ చేసేసాను, వాడి కార్యాలు నీకు తేటగా తెలిసిపోతాయి, నువ్వు మరణించక్కర్లేదు, నువ్వు క్షమాపణ అడుగు అన్నారు. ఏ రోజైతే నేను క్షమాపణ అడిగానో, నేను క్షమాపణ పొందినవాడిగా ఈరోజు ఇంచుమించు ముప్పై సంవత్సరాలు అయిందండి. నేను Jesus Christ వారిని రక్షకుడిగా అంగీకరించి ఆయన పని చేసి, ఈ పని చేయటానికి నాకు ఎవరూ ఏమి డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఆయన పోషిస్తారు. దేవుని బిడ్డలారా, లోకాన్ని జయించటానికి Jesus Christ వారు దేవుని కుమారుడని నమ్మవలెను. ఆయన దేవుని కుమారుడు కాకపోతే నేను జయించలేను, లోకంలో పడిపోతాను. దేవుని కుమారుడు దేవుని లక్షణాలు కలిగి ఉంటాడు.
కనుక నేను ఆయన లక్షణాలు కలుగున్నాను. ఎందుకంటే దేవుని కుమారుడైనటువంటి Jesus Christ వారిని అంగీకరించాను కనుక, ఆయన లక్షణాలు నాకు పెట్టారు, నాకు నాలో ఉన్నారు కనుక, నాకు ఇచ్చారు కనుక నేను లోకాన్ని జయించాను. What about you? జయిద్దామని ఉందా? అయితే ఆయన దేవుని కుమారుడని గట్టిగా నమ్ము. నేను నమ్మినట్లు తప్పకుండా నువ్వు లోకాన్ని జయించావు. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నాయనా మీరు పంచుకోవటానికి ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు. నీ బిడ్డలకి ఆశ్చర్యమైనటువంటి మార్పును కలుగు చేసావు ప్రభా. వారు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి ప్రాంతంలో ఉన్నా వారిని లోకాన్ని జయించేవారుగా నువ్వు చేసావు ప్రభా. కారణము నీవు దేవుని కుమారుడు కనుక. నీకు అసాధ్యమనేది ఏదియూ లేదు. నీ చేతులు పట్టుకుంటున్నావు ఈ ఉదయకాలం. మమ్మల్ని నడిపించండి, మీరు మహిం పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.